Hello all, welcome back to my channel. So December fourth in Nellore J C shopping mall అయితే గ్రాండ్గా లాంచ్ అయిందండి. సో ఇక్కడ ఉమెన్ డ్రెస్సెస్ అండ్ శారీస్ ఎలా ఉంది, క్వాలిటీ పరంగా ఎలా ఉంది, విత్ ఇన్ బడ్జెట్ విత్ ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి ఇక్కడ ఉన్నాయా లేదా కలెక్షన్స్ అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. మీకు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నోటిఫికేషన్స్ అనేది వస్తుంది. సో ఈ జేసీ షాపింగ్ మాల్ ఎక్కడ ఉందంటే శుభమస్తు విఆర్సీ సెంటర్ దగ్గర, ఇక్కడ సంగీత మొబైల్ స్టోర్ ఎదురుగా ఉంటుందండి. ఈ మంత్లోనే ఫోర్త్ అయితే వీళ్ళు లాంచ్ చేశారు. సో ఇక్కడ కలెక్షన్స్ నేను జస్ట్ ఊరికి వెళ్ళి న్యూ ఇయర్కి ఏదైనా డ్రెస్ తీసుకుందామని వెళ్ళాను. సో ఇక్కడ డ్రెస్సెస్ అయితే ఒక స్టార్టింగ్ ఒక ఫైవ్ హండ్రెడ్ నుంచి అయితే స్టార్ట్ అయినాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ డ్రెస్ మెటీరియల్స్ మాట. ఎట్లా అంటే సెవెన్ హండ్రెడ్ రూపీస్కి టూ ఉంటాయి అన్నమాట. టూ అంటే ఒకటి త్రీ ఫిఫ్టీ ఆ రేంజ్లో పడుతుంది అన్నమాట. సో ఇవన్నీ డ్రెస్ మెటీరియల్స్. క్వాలిటీ పరంగా వస్తే నాకైతే అంత పెద్దగా సాటిస్ఫాక్షన్ అనిపించలేదు. బట్ రేట్ వైజ్ మీకు ఒకవేళ విత్ ఇన్ బడ్జెట్లో కావాలి అనుకుంటే మీరు ఒకవేళ చూసుకోవచ్చు. బట్ క్వాలిటీ పరంగా కావాలి, కొద్ది కాస్ట్ పరంగా కావాలి అనుకుంటే నేను మాత్రం సజెస్ట్ చేయను. సో నాకైతే ఇక్కడ కలెక్షన్స్ ఏం అంతగా అనిపించలేదు. డ్రెస్సెస్ కానీ ఒకవేళ మెటీరియల్స్ కానీ అంతగా అనిపించలేదు. సో ఇక్కడ చూస్తున్నవన్నీ డ్రెస్ మెటీరియల్సే అండి. కెమెరాకి మీకు అలా ఉంది కానీ బట్ రియల్గా నేను చూస్తే నాకు క్వాలిటీ అంతగా అంతగా అనిపించలేదు అన్నమాట. సో జస్ట్ తక్కువ బడ్జెట్లో తీసుకొని మళ్ళీ అవి వేస్ట్ చేసుకోవడం కన్నా కొద్దిగా అమౌంట్ ఎక్కువ పెట్టి క్వాలిటీవి ఉన్నవే కొనుక్కోవడం బెటర్ అనిపించింది. సో ఇక్కడ టాప్స్ చూస్తున్నారు కదా, సో ఇవి అయితే థర్టీన్ హండ్రెడ్కి టూ అలా వస్తున్నాయండి ఆఫర్లో. సో ఇక్కడ ఫ్రాక్స్ కానీ స్ట్రైట్ కట్ ప్యాంట్స్ ఎవరైనా కావాలనుకుంటే కూడా అవి టూ హండ్రెడ్ అలా ఆ రేంజ్లో ఉన్నాయి. ఈ టాప్స్ వచ్చి ఒక త్రీ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉన్నాయి. పార్టీ వేర్ డ్రెస్సెస్ కూడా స్టార్టింగ్ ఫ్రమ్ టూ థౌజండ్ నుంచి ఉన్నాయి. బట్ నాకైతే అంతగా అనిపించలేదు అనమాట. మోడల్స్ కొద్దిగా అవుట్డేటెడ్ లాగానే అనిపించింది అనమాట. So coming to the sari section, saris అయితే పర్లేదండి, బాగానే ఉన్నాయి. అంటే డ్రెస్సెస్ కన్నా శారీస్ సెక్షన్ అయితే లేడీస్కి కానీ ఉమెన్కి ఎవరికైనా బాగుంటుంది, పెద్దవాళ్ళకి కూడా. సో ఇక్కడ చూస్తున్నవన్నీ చాలా వరకు డిజిటల్ ప్రింట్ శారీస్ కానీ బ్రాసో శారీస్ అని చెప్పి చాలా ఉన్నాయి. స్టార్టింగ్ ఫ్రమ్ త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ రేంజ్లో ఉన్నాయి. సో ఇక్కడ చూస్తున్నవన్నీ ఫోర్ ఫిఫ్టీ ఆ రేంజ్లో ఉన్నాయండి. మా అంటే కలర్ వేరియేషన్స్ చాలా ఉన్నాయి, డిజైన్ పరంగా చాలా ప్యాటర్న్స్ అన్నీ డిఫరెంట్గా ఉన్నాయి. శారీస్ అయితే పర్లేదు అనిపించింది ఒక మాదిరిగా. బట్ మీకు కావాలి ఒకవేళ టూ థౌజండ్లో మీకు మంచి శారీస్ కావాలి అనుకుంటే మాత్రం క్వాలిటీ పరంగా కొద్దిగా మీరు కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తుంది. నాకు అంతగా అనిపించట్లేదు. సో ఇక్కడ చూసిన శారీస్ అని చెప్పి మొత్తం ఫోర్ ఫిఫ్టీ అండి. ఎయిట్ హండ్రెడ్కి టూ, నైన్ హండ్రెడ్కి టూ, థౌజండ్కి టూ అలా ఉన్నాయి. సో నేను వెళ్ళినప్పుడు చాలా అంటే చాలా రష్ ఎక్కువ ఉంది. న్యూ ఇయర్ అండ్ సంక్రాంతి వస్తుంది కదా, back to back festivals. So shopping చేద్దామని చెప్పి చాలామంది వచ్చినట్టున్నారు. ప్రజెంట్ అయితే చాలామంది రష్ ఎక్కువ ఉంది. ఇక్కడ చూస్తున్న శారీస్ కూడా ఒక ఫైవ్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉంటాయండి మొత్తము ఇట్లా డిజిటల్ ప్రింట్ వచ్చి. బట్ ఇవి కానీ ఒకవేళ మీరు కట్టుకోవాలి అనుకుంటే ప్లీటింగ్ అనేది కొద్దిగా కష్టం అనిపిస్తుంది, ఎందుకంటే నిలబడమాట. బట్ ప్యాటర్న్ వైజ్ కానీ డిజైన్ పరంగా అయితే చాలా బాగుంది కలర్ మాత్రం ఇక్కడ వరకు. సో ఇంకా తర్వాత ఈ శారీ అయితే నేను చూశానండి, నాకు బాగా నచ్చింది కలర్ కాంబినేషన్. బట్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా అనిపించింది, బట్ నేను తీసుకోలేదు. ఇది వచ్చి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అలా పడింది శారీ కాస్ట్ అయితే. కలర్ కాంబినేషన్ పర్లేదు అనిపించింది. ఎవరైనా రెగ్యులర్గా టెంపుల్స్కి అలా మీరు ఒకవేళ ప్రిఫర్ చేయాలి లైట్ వెయిట్ అనుకుంటే ఇలాంటివి ప్రిఫర్ చేయొచ్చు. ఇక్కడ చూస్తున్న శారీస్ వచ్చి సెవెన్ హండ్రెడ్ రూపీస్కి టూ అలా వస్తాయండి. ఇవి కూడా అంతే, కాయిల్ ప్రింట్ శారీస్ అని చెప్పి ఉందిమాట. క్వాలిటీ పరంగా అయితే పర్లేదు, ఓ ఓకే ఓకేలా ఉంది. ఇక్కడ చూస్తున్నవన్నీ కూడా ఆఖరికి ఫైవ్ హండ్రెడ్ ఆ రేంజ్లోనే కాస్ట్ ఉందండి. ఈ శారీ కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయన్నమాట వేరియబుల్ కలర్స్లో. సో పెద్దవాళ్ళకి కావాలి అనుకుంటే కూడా కాటన్ శారీస్ అయితే ఉన్నాయి. Starting from four hundred rupees నుంచి ఉన్నాయి. సో మీరు ఒకవేళ పెద్దవాళ్ళకి తీసుకోవాలంటే కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ చూస్తే కొన్ని శారీస్ అయితే బ్రాసో శారీస్, అవి త్రీ ఫిఫ్టీ ఆ రేంజ్లో ఉన్నాయన్నమాట. సో ఇవి అన్నీ మొత్తం కలెక్షన్ శారీస్ అయితే ఈ మాదిరిగా ఉన్నాయి. తర్వాత ఇక్కడ చూస్తే మీరు ఏ వన్ శారీస్ అని చెప్పి ఉంటాయన్నమాట. సో ఈ శారీస్ని ఏ వన్ క్రిస్టల్ శారీస్ అంటారంట. ఇవి అయితే టూ హండ్రెడ్ ఆ రేంజ్లోనే ఉన్నాయండి. అంటే ఏంటంటే దీంట్లో చిన్న చిన్న డ్యామేజెస్ అయితే ఉంటాయి, అంటే కంటికి కనపడినవి. సో అందుకని ఏ వన్ క్రిస్టల్ శారీస్ అని పెట్టారు. జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ అలా ఉంది. సో కొద్దిగా అమౌంట్ పరంగా కాస్ట్ విత్ ఇన్ బడ్జెట్లో కావాలనుకుంటే మీరు ఈ షాపింగ్ మాల్కి వెళ్ళొచ్చు. సో విత్ ఇన్ బడ్జెట్లో అయితే శారీస్ అని చాలా బాగున్నాయండి డ్రెస్సెస్ కన్నా. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel Mom and Me Diaries, and don't forget to press the bell icon for more updates.